సార్వత్రిక ఎన్నికల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం తన మొదటి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతుంది. ఈసారి ఎన్నికల్లో బీజేపీకి పూర్తి మెజార్టీ రాకపోవడంతో మోదీ మొదటిసారిగా సంకీర్ణ భాగస్వాములపై ఆధారపడ్డాడు. ఈ నేపథ్యంలోనే ఆర్థికపరమైన విషయాలతో పాటు జాగ్రత్తలు పాటిస్తూనే ఖర్చుల విధానాలను తిరిగి సమీక్షిస్తారని చాలామంది భావిస్తున్నారు. బడ్జెట్లో కొత్త ప్రభుత్వం గ్రామీణ జనాభాపై మరింత దృష్టి పెట్టాలని విశ్లేషకులు చెబుతున్నారు. ఇక దేశంలోని వేగవంతమైన ఆర్థిక వృద్ధి నుంచి సంపన్నులకు దక్కినన్ని ప్రయోజనాలు గ్రామీణ ప్రజలకు దక్కడం లేదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రధానిగా మూడవసారి అధికారంలో చేపట్టారు కాబట్టి శాశ్వతంగా తన మార్కు పడేలా ఆయన దృష్టి సారించవచ్చని ప్రధాని ఆర్థిక సలహా మండలి మాజీ సభ్యుడు రతిన్ రాయ్ అన్నారు. ఇది సామాన్య ప్రజల ఆర్థిక శ్రేయస్సును మెరుగుపరిచే విధంగా ఏదైనా చేసేందుకు అవకాశం ఉండొచ్చని రాయ్ చెప్పారు. ఇక మూడవసారి పదవి కాలంలో మోదీ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య దీర్ఘకాలిక నిరుద్యోగమని పదిలో తొమ్మిది మంది ఆర్థికవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల తర్వాత జరిగిన ఒక సర్వే ప్రకారం పది మందిలో ఏడుగురు భారతీయులు అత్యంత సంపన్నులపైన పన్ను విధించడాన్ని సమర్థిస్తున్నారు. ఆర్థిక అభివృద్ధి అందరికీ సమానంగా ప్రయోజనం చేకూర్చడం లేదని పదిలో ఎనిమిది మంది ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. ఇక ప్రజల చేతికి నేరుగా ఎక్కువ నగదు ఇవ్వడం మంచిది కాదని ఆర్థిక నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దాదాపు ఎనభై కోట్ల మంది భారతీయులు ఇప్పటికే ఉచిత ధాన్యాన్ని పొందుతున్నారు. కొన్ని రాష్ట్రాలు తమ ఆదాయంలో దాదాపు పది శాతం సంక్షేమ కార్యక్రమాలపైన ఖర్చు చేస్తున్నాయి. లక్షలాది మంది ఉద్యోగాలు కల్పించడంతో పాటు ఆదాయ అవకాశాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం ఎలా ప్రణాళికలు వేస్తుందో బడ్జెట్లో చూపించాల్సిన అవసరం ఉందని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. మరోవైపు దేశీయంగా అత్యధిక డిమాండ్ తీర్చడానికి భారత్ కూడా తక్కువ ఖర్చు, కార్మికులు ఎక్కువ అవసరమయ్యే పరిశ్రమలను అంటే టెక్స్టైల్స్, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి వాటిని ప్రోత్సహించాలని రాయ్ సూచిస్తున్నారు. భారత్లో డెబ్బై శాతం మంది ప్రజలు వినియోగించే వస్తువులను ఉత్పత్తి చేయడంపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. ఇక బంగ్లాదేశ్, వియత్నాం వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకునే చౌక ధర దుస్తుల కంటే మనమే నూట యాభై రూపాయల చొక్కలను స్థానికంగా తయారు చేయగలిగితే అది దేశ తయారీ రంగాన్ని పెంచడంలో సహాయపడుతుందని రాయ్ చెప్పారు.